Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాబూలీ శనగలతో బిర్యానీ అనమాట. వెజిటేరియన్స్ కోసం, అలాగే నాన్ వెజిటేరియన్ తిని తిని బోరు కొట్టినప్పుడు ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే కాబూలీ శనగల్లో చాలా ప్రోటీన్ వాల్యూస్ ఉంటాయి, ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. సో తప్పకుండా ఒక 15 డేస్కి 20 డేస్కి అలా మనం చేసుకొని తింటే కనుక చాలా చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా బిర్యానీ అంటే తింటారు. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక అరకిలో కాబూలీ శనగలు తీసుకొని రాత్రంతా నానబెట్టానండి. మీకు ఎమర్జెన్సీగా కావాలి అనుకుంటే ఒక గంట పాటు వేడి నీళ్ళల్లో నానబెట్టినా నానిపోతాయన్నమాట. ఓవర్ నైట్ మొత్తం సోక్ చేసినవి కాబట్టి కొంచెం దీనికి సరిపడా నీళ్లు పోసి ఇప్పుడు దీంట్లో కొన్ని మనం అంటే ఈ కాబూలీ శనగలు అనేవి కొంచెం మంచి సువాసన రావటం కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేస్తాం. అవి వచ్చేసి అనాస పువ్వు ఒక 2, దాల్చిన చెక్క 2 ఇంచు పొడవున్నది, 3 ఇలాచీలు, ఒక 5 నుంచి 6 వరకు లవంగాలు, ఆ తర్వాత జాపత్రి ఒక 2-3 పెటల్స్, ఆ తర్వాత బ్లాక్ ఇలైచి ఒకటి వేసి మొత్తం అంటే ఇది మంచి సువాసన వస్తుందండి మనం దీంతో బాయిల్ చేస్తే. ఆ తర్వాత మనం చక్కగా అంటే మంచిగా షైనీగా రావటం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆ తర్వాత ఇది కొంచెం చప్పగా ఉంటాయి కాబట్టి ఒక టీ స్పూన్, ఎక్కువ అవసరం లేదండి, ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మనం చక్కగా మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. అయితే చూడండి, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసాను. వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి ఓవర్ నైట్ సోక్ అయ్యాయి కాబట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి. సో ఇలా మనం బాయిల్కి పెట్టేసి ఆ తర్వాత చూడండి విజిల్ మొత్తం కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం తీయాలన్నమాట. సో ఇలా తీసేసి మనం ఒకసారి చెక్ చేసుకోండి. డెఫినెట్గా కుక్ అయిపోతాయి, ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కుక్ అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళు అనేవి పారేయకూడదండి, వేస్ట్ అవ్వదు. అయితే మనం ఈ కాబూలీ శనగల్ని ప్లస్ నీళ్ళని సపరేట్ చేసేయాలి. చేసేసి శనగల్ని సైడ్కి పెట్టేసుకోవాలి. అయితే ఈ నీళ్ళు అనేవి మనం ఏదైతే కాబూలీ శనగల నీళ్ళు మిగిలాయో ఆ నీళ్ళని వేస్ట్ చేయకుండా మనం అన్నం ఉడకటంలో మనం దీన్ని వేసేయచ్చు. అంటే మనం ఎసరు వేస్తాం కదండి, ఆ టైంలో దీంతో కలిపి మెజర్ చేసుకోవాలి. సో దీన్ని కూడా పారేయొద్దు, ఎందుకంటే ప్రోటీన్ వాల్యూస్ అంతా ఆ నీళ్ళలోనే ఉంటాయి. సో ఒకసారి మనం ఏ కడాయిలో అయితే మనం బిర్యానీ వండుతున్నాం అనుకున్నామో అదే బౌల్ పెట్టేసి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఘీ వేయండి. ఒకవేళ మీ దగ్గర ఘీ అవైలబుల్గా లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, వెన్నతో కూడా చేసుకోవచ్చు.
అయితే ఎప్పుడు కూడా బిర్యానీస్ అనేవి ఘీతో చేస్తే చాలా చాలా కమ్మగా ఉంటాయి. దీంట్లో కూడా అనాస పూలు ఒక 2, జాపత్రి ఒక 2 పెటల్స్, మరాఠీ మొగ్గలు ఒక 2, ఆ తర్వాత షాజీరా అనేది ఒక టీ స్పూను, సోంఫ్ అనేది ఒక టీ స్పూను, ఆ తర్వాత బిర్యానీ ఆకులు 2, బ్లాక్ ఇలైచి పెద్ద ఇలైచి అంటారు కదండి ఒక 2 వేసి కొంచెం సేపు సాతే అవ్వనివ్వండి. మంచిగా కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ బిర్యానీ అనేది వైట్ కలర్లోనే ఉంటుంది. సో మనం ఏదైనా కూడా ఓవర్ కుక్ చేయకూడదు, అలాగని బ్రౌన్ కలర్లో రాకూడదు. అందుకని మనం వైట్గా ఉండాలి కాబట్టి కొంచెం సేపు సాతే అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక 4 ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. బ్రౌన్ కలర్ అయితే రాకూడదు. ఎందుకంటే మంది మొత్తం కూడా వైట్ కలర్లో చాలా చాలా చూడటానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది మన బిర్యానీ. సో ఇలా మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలు, ఎక్కడ కూడా రెడ్ చిల్లీ వాడమండి. కావాలనుకుంటే మీరు మిరియాలు యాడ్ చేయండి. గ్రీన్ చిల్లీస్ ఒక 14 నుంచి మీ టేస్ట్కి సరిపడా మీరు వేయండి. నేను ఒక హాఫ్ అంటే 14 వేసాను. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్లు. మనం చేసేది హాఫ్ కిలో కాబూలి శనగలు, 1 కిలో బాస్మతి రైస్ అని అంటే 1.5 కిలోకి సరిపడా రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుందండి. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేయాలి. అంతకంటే ఎక్కువగా మనం ఓవర్ కుక్ చేయకూడదు అనమాట. పచ్చి వాసన పోయేంత వరకు మనం చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడే మనం కలుపుకుంటామండి. అంటే బగారా రైస్లా చేసి మనం శనగలు యాడ్ చేస్తాం. అందుకని శనగలకి ఆ ఫ్లేవర్ రావటం కోసం అన్నీ కొన్ని మసాలా దినుసులు అనేవి యాడ్ చేసి మనం బాయిల్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇలా మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి రుచికి సరిపడా, అంటే ఈ బిర్యానీకి సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. ఎందుకంటే మనం కాబూలీ శనగల్లో కూడా కొంచెం ఉప్పు వేసాము కాబట్టి నీళ్లు మనం బాయిల్ అయినప్పుడు ఆ పాయింట్లో మనం చెక్ చేసుకొని అప్పుడు ఎక్కువ తక్కువ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి 150 గ్రాముల పెరుగు కర్డ్ వేసుకుంటే ఇది కూడా చాలా అంటే వైట్ కలర్లో రావాలి కాబట్టి మనం 150 గ్రామ్స్ యాడ్ చేస్తున్నామండి. సో ఇలా మొత్తం యాడ్ చేసేసి మనం దీన్ని కూడా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత గరం మసాలా ఒక టీ స్పూన్ వేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం గరం మసాలాలు సాలిడ్ వేసాము. ఆ తర్వాత పౌడర్ అనేది కొంచెం వేయాలి, ఒక టీ స్పూన్ ఎనఫ్ అనమాట. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి కుక్ అయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక కట్ట అండి. మొత్తం కూడా చక్కగా లీవ్స్ తీసేసి కట్ చేసేసి వేసేయాలి.
చూడండి, ఇలా మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు మనం నీళ్లు మా బాస్మతి రైస్కి కిలోకి ఒక డబ్బా అనుకోండి, ఒక డబ్బాకి 1.5 మాత్రమే పడుతుందండి. ఎంత మంచి క్వాలిటీ రైస్ అయినా సరే ఒకటికి 1.5 మాత్రమే వేయాలి, 2 వేయకూడదు. 2 వేస్తే మాత్రం పొడి పొడిగా రాదు, మెత్తబడిపోతుంది అనమాట. అయితే మనం కాబూలీ శనగలు ఉడికించుకున్న నీళ్లు కూడా ఉన్నాయి కదండి, దాంతో మెజర్ చేసి నేను నీళ్ళు అనేవి పోసేసాను. ఇప్పుడు మనం ఎసరు వచ్చినంత వరకు మనం వెయిట్ చేయాలి. సో చూడండి, ఇక్కడ ఇలా మసులుతున్నప్పుడు ఇప్పుడు టేస్ట్ చేసుకోండి నీళ్ళని. ఇప్పుడు ఎక్కువ తక్కువ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఆల్రెడీ ఒక అరగంట పాటు ముందు నానబెట్టిన బాస్మతి రైస్ అండి. ఎప్పుడైనా హాఫ్ అన్ అవర్ చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. అరగంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్లో నీళ్ళన్నీ తీసేసి మనం రైస్ని మాత్రమే వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కుక్ అంటే మొత్తం బాగా మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. ఎట్లా అంటే ఒక 60 to 70% వరకు కుక్ అవ్వనివ్వాలి. లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టేసి ఉడికిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి చూస్తే మనకు ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో ఇంకా నీళ్ళు ఇది 70% కుక్ అయ్యాయి. ఆ తర్వాత నీళ్ళు కూడా కొంచెం తగ్గాయి. ఈ టైంలో మనం ఉడికించుకున్న కాబూలీ శనగలు ఉన్నాయి కదండి, ఆ శనగలు మొత్తాన్ని మనం దీంట్లో యాడ్ చేసేయాలి. ఈ శనగలు అనేవి మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఈక్వల్ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టం అన్నమాట. ఇలా వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి మనం ఇప్పుడు దీన్ని దమ్కి పెట్టేయాలి. చూడండి, ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. కాబూలీ శనగలు ప్లస్ బాస్మతి రైస్ మొత్తం ఇలా పెట్టేసి పైనుంచి ఏదైనా పేపర్ అంటే ఫాయిల్ అయినా పెట్టచ్చు, లేదంటే మామూలుగా లిడ్ పెట్టేసి దానిపైన బరువైనా పెట్టచ్చు. అంటే నేను మంచిగా దమ్ అవటానికి ఇట్లా ఫాయిల్ పెట్టేసి పైన లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ ఉంచేసి మనం దమ్ చేసుకోవాలి. ఇది 20 మినిట్స్ అయిన తర్వాత కూడా బంద్ చేసిన తర్వాత కూడా ఒక 10 to 15 minutes మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే బిర్యానీ అనేది అల్టిమేట్గా బాగా సెట్ అవుతుందండి. సో అంతా అయిపోయిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీస్తున్నానండి దీన్ని. చూడండి ఎంత బాగా మంది బాగా చక్కగా దమ్ అయిందో, మన రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. అంటే చాలామంది కొంచెం లో క్వాలిటీ రైస్ తెస్తారండి, అలా కాకుండా మంచి క్వాలిటీ రైస్ అయితే ఇలా మొత్తం బాగా వస్తుంది. చూడండి, రెడీ చేయడానికి సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. దీంతో పెరుగు పచ్చడి కాంబినేషన్ కానీ లేదంటే మసాలా కర్రీ కానీ చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీరు అడిగిన రెసిపీస్ కూడా చేసి చూపిస్తాను. అప్పటి వరకు thanks for watching.